టాలీవుడ్లో కాదు, పాన్ ఇండియా లెవెల్లో ఒకే ఒక్క పుష్ప సినిమాతో లెక్కల మాస్టర్ sukumar తన బ్రాండ్ ఏంటో నిరూపించుకున్నారు. ఒక రకంగా చెప్పాలంటే sukumar సినీ గ్రాఫ్ పుష్పకు ముందు, పుష్ప తర్వాత అని చెప్పొచ్చు. పుష్పకు ముందు ఎన్ని సినిమాలు తీసినా ఆ సినిమాలు టాలీవుడ్ వరకే పరిమితమై ఇక్కడే బ్లాక్ బస్టర్ హిట్స్ సాధించాయి. కానీ పాన్ ఇండియా వైడ్గా అవి విడుదల కాకపోవడంతో sukumar టాలీవుడ్ దర్శకుడు మాత్రమే అనిపించుకున్నారు. ఇప్పుడు పుష్ప రెండు భాగాలతో ఇండియన్ టాప్ ఫైవ్ దర్శకుల్లో ఒకరిగా ఉన్నారు. ఇది కాక హిందీలో అందరూ దర్శకుడు sukumar ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఆయన గత సినిమాలేంటి, ఇంతటి స్థాయిలో పెద్ద దర్శకుడిగా రాజమౌళికి పోటీగా ఎలా నిలవగలిగారు, అలాంటి అనేక ప్రశ్నలకు హిందీ ప్రేక్షకులు గూగుల్లో, సోషల్ మీడియాలో సమాధానాలు వెతుకుతున్నారు.
పార్టీ ఉంది పుష్ప.
ఇంతవరకు బాగానే ఉంది, కానీ sukumar ఎవరో హిందీ ప్రేక్షకులకు అంతకుముందు అంతగా తెలియకపోవడం పక్కన పెడితే, ఇటు తెలుగు ప్రేక్షకులు, sukumar అభిమానులు మాత్రం ఇప్పుడు పుష్ప సినిమాను తన గత చిత్రం రంగస్థలం ఈ రెండింటినీ పోలుస్తున్నారు. ఈ రెండు చిత్రాల్లో ఏ సినిమా గొప్పదంటూ వివిధ రకాలుగా విశ్లేషిస్తున్నారు. అంటే కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం పరంగాను అల్లు అర్జున్, రామ్ చరణ్ ఇద్దరి నటనా పరంగాను కంపేర్ చేస్తూ చర్చిస్తున్నారు.
ఏంట్రా బాబు ఇంతసేపు బెల్ తీసడానికి? ఆకలితో చచ్చిపోతున్నా ఇక్కడ.
ప్రెసిడెంట్ కాదని బెయిల్ ఎవరిస్తారా?
సోషల్ మీడియా వివిధ వెబ్సైట్లలో కొన్ని వెబ్సైట్లు పోల్స్ నిర్వహించి sukumar తీసిన గత చిత్రాల్లో ఏది బాగుందో చెప్పాలంటే ఓటింగ్ పెడుతున్నారు.
అరే లేరా, ఏంట్రా చెప్పురా చెప్పురా.
ఈ ఓటింగ్లో కొంతమంది పుష్పకు సపోర్ట్ చేస్తుంటే మరికొంతమంది రంగస్థలమే బాగుందంటూ తమ అభిప్రాయాన్ని తెలుపుతున్నారు. ఇక ఇంతటితో ఆగకుండా మరికొంతమంది రామ్ చరణ్ అభిమానులు, sukumar అభిమానులు పుష్ప సినిమా కంటే అన్ని రకాలుగా రంగస్థలం సినిమానే బాగుందని, కొన్ని కారణాల మూలాన రంగస్థలం పాన్ ఇండియా లెవెల్లో విడుదల కాలేదు కానీ లేకపోతే రంగస్థలం వెయ్యి కోట్ల సినిమా అంటూ అభిప్రాయపడుతున్నారు.
ఒకసారి పైకి చూడండి, రంగస్థలానికి కొత్త జెండా వచ్చింది.
రంగస్థలంలో రామ్ చరణ్ నటనకు గాను పక్కా జాతీయ అవార్డు ఇవ్వాల్సిందేనని, అంతటి గొప్ప స్థాయిలో తన హావభావాలను, అభినయాన్ని ప్రదర్శించాడని ఇంకొందరు భావిస్తున్నారు.
ఏంటన్నా
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
అయితే పుష్ప టూకు sukumar కేవలం అల్లు అర్జున్ నటనపై దృష్టి పెట్టాడని, కథని గాలికి వదిలేశాడని, అందుకే తెలుగు ప్రేక్షకులకు అంతగా నచ్చలేదని అంటున్నారు.
ఇంటర్నేషనల్.
రంగస్థలంలో అన్నీ కుదిరాయని, పుష్ప కంటే రంగస్థలం కథ, కథనం పర్ఫెక్ట్ లాజిక్తో కూడిన బలమైన ఎమోషన్స్ను పండించడంలో సక్సెస్ అయ్యాడని రంగస్థలం చిత్రాన్ని పొగుడుతున్నారు.
మళ్ళీ చెప్పరా, నాకు వినిపించలేదు.
ఏది ఏమైనా నిజానికి పుష్ప, రంగస్థలం కథా కథనాల నేపథ్యంలో ఎలా ఉన్నా ఈ రెండు సినిమాలు కూడా ప్రేక్షక ఆదరణ పొందడం, sukumar బ్రాండ్ తెలుగు నుండి హిందీ లెవెల్లో కనిపించడం అతని దర్శకత్వ ప్రతిభకు గుర్తింపు లభించినట్టుగా చెప్పొచ్చు.